Welcome to Manrobo.
మరణం కళ్ళ ముందు కనిపించిన ధైర్యం ఆమె గుండెల్లో చెదిరిపోలేదు. తన చివరి క్షణాలను వేలం వేసింది. ఆ వేలం డబ్బులు ఆస్ట్రేలియా క్యాన్సర్ రీసెర్చ్ ఫౌండేషన్కు అందజేస్తూ నిధులు సమకూరుస్తోంది. నగదు చెల్లించిన 30 మందికి ఒక్కొక్కరికి 3 నిమిషాల చొప్పున సమయం కేటాయిస్తోంది. నేను ఎప్పుడు చనిపోతానో తెలియదు, బహుశా ఇవే నా చివరి మాటలు కావచ్చు అని ఆమె చెప్తున్నప్పుడు ప్రపంచంలోని ప్రతి ప్రాణి గుండె ఆమె బ్రతకాలని కోరుకుంటుంది. ఈనాడు ప్రచురించిన ఈ కథనం జీవితం విలువ, సమయం విలువ, ప్రాణం విలువ, ఒక వ్యక్తి త్యాగం విలువ తెలియాలని, తెలుసుకోవాలని ఈ కథనానికి స్వరాన్ని జోడిస్తున్నాం. ఎమిలీ లాహే బ్రతకాలని మనసారా కోరుకుంటున్నాం. ఆమె నిలువెత్తు స్ఫూర్తికి చిరునవ్వుల సంతకం. ఆమె కొండంత ఆత్మవిశ్వాసానికి ఆకాశమంత ఉదాహరణ. ఆమె గురించి తెలుసుకుందాం. ఒక్క క్షణం మీ ఆకాంక్ష, ఆమె మృత్యువును జయించాలన్న కోరికను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ స్ఫూర్తి కథనాన్ని ఎక్కువ మందికి చేరేలా, క్యాన్సర్ బాధితులకు ధైర్యాన్ని ఇచ్చేలా షేర్ చేయండి. మీ మ్యాన్ రోబో.
అక్కడ వేలం జరుగుతోంది. ఓ బెంచిపై ఒక ఆమె ప్రశాంతంగా కూర్చుని ఉంది. తనతో 3 నిమిషాల పాటు ఎవరైనా మాట్లాడే అవకాశం ఇవ్వడమే ఆ వేలం. దానికోసం నగదు చెల్లించిన వారంతా వరుసగా ఎదురు చూస్తున్నారు. ఆశ్చర్యంగా ఉంది కదూ! ఆస్తి వేలం వేయడం చూశాం. అదేంటి ఆమె తన సమయాన్ని వేలం వేస్తోందనే ఆలోచన మీకు వచ్చింది కదూ? కారణమేంటో తెలుసుకుందాం. ఈమె పేరు ఎమిలీ లాహే. ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్లో పుట్టింది. ఫిట్నెస్కు ప్రాధాన్యతనిచ్చేది. రోజు 10 కిలోమీటర్ల దూరం పరుగు పెట్టేది. అందరికీ ఆరోగ్యం పట్ల అవగాహన కలిగించేది. చదువు పూర్తి చేసి దేశ రక్షణ దళంలో చేరింది. ఎమిలీ అంటే నిత్యం ఉత్సాహంగా ఉండే అమ్మాయి అనేవారు. సరిగ్గా 27 ఏళ్లు నిండుతున్నప్పుడు తను తీవ్ర అనారోగ్యానికి గురైంది. మొదట్లో భరించలేని తలనొప్పి, సైనటైసిస్ సమస్య ఉండడంతో వైద్యులు సైనస్ను తొలగించారు. అక్కడితో ఆరోగ్యం చక్కబడుతుందనుకున్నా క్రమేపీ ఎడమ కంటి చూపు కోల్పోవడం మొదలైంది. తలనొప్పి రెట్టింపైంది. స్కాన్ తీస్తే పుర్రె ఎముకలో క్రికెట్ బంతి పరిమాణంలో కణితి ఉందని తెలిసింది. జన్యు పరీక్షల్లో వైద్యులు దీన్ని అరుదైన నట్ కార్సినోవాగా గుర్తించారు. ఈ రకమైన క్యాన్సర్ శరీరంలో తల, మెడ లేదా లంగ్స్లో మొదలై ఇతర చోట్లకు వేగంగా వ్యాప్తి చెందుతుందట.
దీనికి గురైన వారు 6 నుంచి 9 నెలల్లోపు చనిపోతారు. నాకు కీమో, రేడియో, ఇమ్యూనోథెరపీలు చేయించినా వ్యాధి తగ్గలేదు. కటింగ్ ఎడ్జ్ చికిత్స చేయించాలన్నారు. అది ఆస్ట్రేలియాలో లేకపోవడంతో కరుణ ప్రభుత్వ పథకంలో భాగంగా అమెరికాలో చేయించుకున్నా. అది నా జీవిత కాలాన్ని ఇప్పటి వరకు పొడిగించింది. నా వయసు ఇప్పుడు 32 ఏళ్ళు. అయితే ఈ వ్యాధికి శాశ్వత చికిత్స లేదు. జీవిత చరమాంకంలో ఉన్నాను. ఎప్పుడు చనిపోతానో నాకే తెలీదు అంటోంది Emily. Australia cancer research foundation 40 ఏళ్ల నుంచి క్యాన్సర్ వ్యాధిపై అవగాహన కలిగిస్తూ పరిశోధనలు చేపడుతోంది. దీనికోసం పలు రకాల కార్యక్రమాలు నిర్వహించి నిధులను సమకూరుస్తోంది. ఇలాంటి సేవా సంస్థకు తన వంతు చేయూతనందించాలనుకుంది ఎమిలీ. అలా టైమ్ టు లివ్ పేరుతో ఏర్పాటు చేసిన ప్రచార కార్యక్రమంలో ఎమిలీతో మాట్లాడడానికి 3 నిమిషాల సమయాన్ని వేలం వేశారు. నగదు చెల్లించిన 30 మందికి 3 నిమిషాల చొప్పున ఎమిలీతో మాట్లాడే అవకాశాన్ని అందించారు. ఈ నగదును ఆ ఎన్జిఓ క్యాన్సర్పై చేపడుతున్న పరిశోధనకు అందిస్తున్నా. నాతో మాట్లాడిన ప్రతి ఒక్కరికి జీవితం విలువ తెలిసింది. వారి జీవితాన్ని వారు తప్పక విశ్లేషించుకుంటారు. సామాజిక, కుటుంబ బంధాలను పెంచుకుంటారు. నన్ను కలుసుకున్న వారందరికీ నా చివరి సందేశంగా మీకు నా సమయాన్ని కానుకగా ఇచ్చాను. ఇప్పుడు ఆ బహుమతిని మరొకరికి ఇవ్వాల్సిన సమయం వచ్చింది అని చెప్పాను. జీవితాన్ని కొనలేం, అలాగని సమయాన్ని దాచుకోలేం. అందుకే వర్తమానంలో జీవించండి. ఒక్కసారి చేయి దాటిన జీవితం పోతే తిరిగి రాదు. బహుశా ఇవే నా చివరి మాటలు కావచ్చు అంటున్న ఎమిలీ సందేశాన్ని అందరం పాటించాలని కోరుకుందాం.
డియర్ ఎమిలీ, మీ త్యాగం ఆకాశం, మీ కరుణ కుంభవృష్టి. మీరు క్యాన్సర్ను జయించాలి, ఓటమిని ధిక్కరించాలి. మీ ధైర్యం ప్రపంచమంతా విస్తరించాలి. ప్రతి క్యాన్సర్ రోగికి ధైర్యాన్ని పంచాలి.